హాయ్, హలో, నమస్కారం to good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తారు? లేచిరా? చాయ్ లాగినరా? ఏ లేచాము, చాయ్ లాగినాం అక్క. ఇంకా మీ రీడింగ్ ఎందుకు లేట్గా వచ్చింది అనుకుంటారు కదా. కొంచెం లేట్ అవుతుంది, బాగా లేట్ ఏం కాదు కానీ జర్రంత లేటు, అంతకుమించి ఏం లేదు. అఫ్కోర్స్ ఈ టైం వరకు వీడియో రిలీజ్ అవ్వాలి, కాకపోతే ఈరోజు కొంచెం లేట్ అవుతుంది, అంతకుమించి ఏం లేదు. ఏం చేస్తున్నారు? అంత మంచిదేనా? Hara Hara Mahadev, have a nice day. అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉషా. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ లైక్ ఇవ్వండి, తర్వాత వీడియో అంతా అయిపోయినాక కామెంట్ ఇవ్వండి, షేర్ చేయండి. ఒక ఫైవ్ మెంబర్స్ కన్నా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ అండి. జనరల్ అనేది thirty or forty percent connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. పర్సనల్ రీడింగ్ అనేది మనీ తగ్గిపోయాయి కాబట్టి హ్యాపీగా ఫుల్ రీడింగ్ తీసుకోండి, పైన ఉన్న నెంబర్కి కాలర్ మెసేజ్ చేసి, ఓకేనా? సరే, ఈరోజు మన కంటెంట్ అంటే అమావాస్య సందర్భంగా మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. అమావాస్య సందర్భంగా మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? ఇక్కడ ఏంటంటే కొంచెం మనీ ప్రాబ్లం అయితే ఎక్కువగా కనిపిస్తుంది బోత్ ఆఫ్ you, ఇద్దరు సైడు. మీ పర్సన్ అండ్ మీరు రెండు రకాలుగా జగులు అవుతున్నారు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీ వెనకాల వెళ్ళిపోయిన మీ పర్సన్ మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా అంటే మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలా వద్దా అన్న అన్న రకంగా ఆలోచిస్తున్నారు. వాడి మైండ్ సరిగ్గా లేదు, టోటల్ పూరా మనీ మైండెడ్ అయిపోయారు మీ పర్సన్. అండ్ మీలో కూడా కొందరు మొత్తం మనీ మైండెడ్ అయిపోయారు. మన మనిషి విలువ కంటే మనకే ఎక్కువగా విలువ అనేది ఇస్తున్నారు. కొంతమంది అయితే కామ్ అయిపోయారు, సైలెంట్ అయిపోయారు. అంటే ఎవరేమన్నా, ఏం జరిగినా, ఏం చేసినా కర్మ అనేది ఉన్నంత వరకు మనం ఏం చేసినా అది పోదు, భరించక తప్పదు అన్న విధంగా సైలెంట్ అయిపోయారు. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, లేట్ నైట్స్ నిద్ర లేదు, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ టారో రీడర్స్కి ఏం పని లేదు, ఎప్పుడు చూడు వస్తారు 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 అని చెప్తారు. వాళ్ళు అచ్చుల్లే సచ్చుల్లే తప్ప వచ్చ వీళ్ళు ఎప్పుడే ఎక్కువ ఉందని చెప్పేసి మమ్మల్ని కూడా తిట్టుకుంటున్నారు. ఆ విషయం నాకు తెలుసు, అందుకని జర తిట్టుకోకండి అబ్బా, పుణ్యం ఉంటుంది, ఓకేనా? ఈడ మేము వచ్చిన కార్డ్స్ ప్రకారం చెప్తున్నాం, జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే, మీ పర్సనల్ కాదు. ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది. మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక ఎంపరర్ are empress, అంటే రాజు లేదా ఒక రాణి, ఆ రేంజ్లో ఉన్నది మీ క్యారెక్టర్ మీ పర్సన్ దృష్టిలో. ఎందుకు ఇన్న ఇన్ని రోజుల నుంచి మరి ఎలా ఉంది అంటే, ఇన్ని రోజుల నుంచి మీకు బాగా బలుపు ఉందని అనుకున్నారు మీరు, అంతే మీ పర్సన్కి బలుపు ఉందనుకున్నారు. నిజానికి అదే నిజం, ఎందుకంటే బలుపు ఉన్నది అది వాస్తవమే.
నేను నేను తగ్గా అంటే నేను తగ్గా అంటున్నారు. ఏం చెప్తారు చెప్పు? ఎవరో ఒకరు తగ్గాలి, పట్టు విడుపు ఉండాలి. కానీ ఇద్దరు కలిసి లాగుతారంటే బంధం కూడా పట్టుకున్నది అయిపోతుంది. అండ్ పేజ్ ఆఫ్ వ్యాండ్స్, చాలా ఎదురు చూస్తున్నారు, చాలా అంటే చాలా రకాలుగా ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ మీకోసం. ఎంత డే అండ్ నైట్ ఎక్కువగా మీరు అదే విధంగా ఆలోచిస్తున్నారు. ఎవరు ఏంటి అనేది నిజ స్వరూపాలు మెల్లిమెల్లిగా బయటకు వస్తున్నాయి. ఆ రకంగా బయటకు వస్తున్నాయి కాబట్టి మీ పర్సన్కి మీ విలువ ఏంటనేది అర్థమైపోయింది. అండ్ మీకు కూడా మీకు ఎప్పుడో అర్థమైపోయింది ఎవరు ఏంటి అనేది, మీ పర్సన్ కూడా ఎలాంటి వాళ్ళు అనేది కూడా అర్థమైపోయింది. ఓకే, మీ దగ్గర డబల్ గేమ్ ఆడుతున్నారు కొంతమంది అయితే, గేమ్ ఆడకున్నా కానీ బలైపోతున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్ ఏంటంటే ఆఫర్ అనేది రాబోతుంది మీ ఇద్దరిలో, మీ పర్సన్ కార్ మీకు మీకు ఎక్కువ రాబోతుంది ఆఫర్. అండ్ మీ పర్సన్ కష్టపడే మనస్తత్వం ఉన్నా కూడా కొంతమందికి పైసా నిలవడం లేదు. మిమ్మల్ని అడుగుదామని అనుకుంటే ఏ చెప్పు తీసుకుందంటారో కూడా అర్థం కాక అడగలేక వస్తున్నారు, వాళ్ళది వాళ్ళు కుమిలిపోతున్నారు అన్నట్టు. అయినా సరే మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కానీ వాళ్ళకి సిగ్గుశరాలు లేవనుకున్నారా? ఉన్నాయి కాబట్టి పైసలు మిమ్మల్ని అడగట్లేదు. ఎందుకంటే మిమ్మల్ని పైసలు అడిగి నాలుగు మాటలు తిట్టించుకోవడం తప్ప ఆ నాలుగు మాటలు తిట్టినాక మీరు పైసలు ఇస్తారన్న విషయం వాళ్ళకి తెలుసు. అందుకనే పైసలు తీసుకోవడం కంటే మీతో ఆ తిట్లు తినకపోవడమే బెటర్ అన్నట్టు సైలెంట్ అయిపోయారు అన్నట్టు మౌనంగా భరిస్తున్నారు. ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ వచ్చినా కూడా భరిస్తున్నారు. ఎంతో బాధగా ఉంది. ఈ అమావాస్య ఎనర్జీస్ అయితే వాళ్ళ ఆరోగ్యాలు కూడా కొంచెం బాగుండట్లేదు. ఎవరు వాళ్ళకి కొంచెం నెగిటివ్ చేయబోతున్నారు. ఆల్రెడీ ఎవరైనా నెగిటివ్ తీసుకు తీసుకున్న వాళ్ళైతే ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి ఆ విషయం అర్థమైంది కాబట్టి మళ్ళీ ఇంకోసారి నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ అంటే అది చేయాలనుకుంటున్నారు, నెగిటివ్ చేయాలని అనుకుంటున్నారు మ్యాక్సిమం. ఇది కొంతమందికి పారుతుంది, కొంతమందికి పారదండోయ్, ఓకేనా? ఎందుకంటే మీరు పట్టుదల గల మనుషులు, మీరు ఏదైనా సరే అనుకున్న సాధిస్తారు అని మీ పర్సనే కాదు థర్డ్ పార్టీ కూడా అనుకుంటున్నారు. అందుకనే మీ పర్సన్తో వాదిస్తున్నారు, మీ గొప్పతనం ఏంటనేది థర్డ్ పార్టీ వాళ్ళ ముందు చెప్తున్నారు. అండ్ మ్యాక్సిమం మ్యారీడ్ పర్సన్స్ అయితే వీళ్ళు కలవకపోవడానికి మధ్యలో వీళ్ళు అత్త మామ ఆడపడుచు ఇలాంటి వాళ్ళు, సంథింగ్ పాలోళ్ళు ఇలాంటి వాళ్ళు విడగొట్టడానికి చూస్తున్నారు మ్యాక్సిమం. కానీ కలవబోతున్నారు కొన్ని రోజుల్లో, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ అమావాస్యలోగా కలవబోతున్నారు. కొంతమందికి అయితే బ్లాక్ మ్యాజిక్ చేయాలని అనుకుంటున్నారు. లవర్స్ లాంటి వాళ్ళైతే పంతం తగ్గించుకోండి, ఓకేనా? ఎందుకంటే లవర్స్ లాగా ఉన్న వాళ్ళైనా ఎవరైనా పైస పిచ్చి ఉండొచ్చు, కానీ పైస అంటే మరీ పిచ్చి ఉండొద్దు. ఆ పిచ్చి ఉందన్నట్టు అది తగ్గించుకోండి. అమావాస్య ఎనర్జీస్ ఏంటంటే మనీ కొంచెం ఖర్చు అవుతుంది, జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టండి. ఎక్కడికన్నా వెళ్ళకండి బయటకి ఎక్కువగా అమావాస్య రోజు. అంటే కొన్ని వెహికల్ యాక్సిడెంట్స్ ఇలాంటివి కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి ఎక్కడికి వెళ్ళినా. You are the star me person దృష్టిలో మీరు ఎప్పటికైనా. ఎందుకంటే మీరు ఎక్కడున్నా అపురూపంగా, I mean తెలివిగా ఆలోచిస్తారు, తెలివిగా ముందడుగేస్తారు, తెలివిగానే ఉంటారు. మీతో ఉంటేనే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీతో ఉంటేనే నవ్వుతూ ఉండొచ్చు. ఒకప్పుడు ఎంతో మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు ఇప్పుడు మీ విలువ ఏంటి అనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టి చాలా అంటే చాలా బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ యొక్క మనస్తత్వం ఏంటి, వాళ్ళేంటి, వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, మీరేంటి, మీ మనసు ఏంటి, మీ వ్యక్తిత్వం ఏంటి వాళ్ళకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే మీ ప్రేమ ముందు అది వాళ్ళ ప్రేమ కాదు అనుకుంటున్నారు. అన్కండిషనల్ లవ్ ఉందండి మీ పర్సన్కి మీ పైన. ప్రేమ ఎలా ఉందంటే పొంగి పొర్లిపోతుంది. ఆ ప్రేమను ఎవరికి చెప్పుకోలేరు, అలా అని దాచుకోను లేరు, అలా అని చెప్పేసి మీకు ఇప్పుడే మెసేజ్ చేయను లేరు, రాను లేరు. ఎందుకంటే అక్కడున్న సిచ్యువేషన్స్ అట్లాంటివి, వెనక్కి రాలేరు, ఏమీ చెప్పలేరు. తనలో తాను ఏడుస్తూ బాధపడుతున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ కప్స్, దూరం అయిపోయిన వాళ్ళు దగ్గర అవ్వబోతున్నారు. మ్యాక్సిమం ఎంతగా ఓపికతో సహనంతో ఎదురు చూసారో వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా వస్తారు. అండ్ ఇప్పటి వరకు మీకు సమానమైన హక్కు లేని మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. త్వరలో అదే జరగబోతుంది. అండ్ మీ పైన ప్రేమ అనేది రోజు రోజుకి మీ పర్సన్కి పెరుగుతుంది తప్ప తరగడం లేదు. Because మీరంటే చాలా అభిమానం, ఇష్టం, ప్రేమ అన్నీ ఉన్నాయి అన్నట్టు మీ పర్సన్కి. ఓకేనా? ఎంత మిమ్మల్ని కాదనుకున్నా కూడా మీ పట్టుదల అనేది మీ పర్సన్ని చాలా వరకు మార్చేసింది. ఇక్కడ మనకి ఎక్కువగా తుల, కుంభ, మిథున అండ్ ధనస్సు, సింహం, మేషం, కన్యా, మకర, వృషభం, కర్కాటకం, వృశ్చికం, మీనం అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు మ్యాక్సిమం. ఈ అన్ని రాశుల వాళ్ళు ఎనర్జీస్ ఇలా ఉన్నాయండి. ఇది మీ రాశి ఇందులో ఉందా లేదా మనకు తెలియదు, ఉంటుంది ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే ఇది మీ పర్సనల్ కాదు కాబట్టి ఫుల్ రీడింగ్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఏదైనా సరే ఉషా ఒకటి చెప్పింది అంటే బరాబరే చెప్తా తప్ప అలా ఏది ఉట్టుట్టి మాటలు అయితే చెప్పనబ్బా నేను. ఓకేనా? సరే, మీ పర్సన్ ఎన్ని రోజుల్లాగా రాగలరు? జనరల్గా చెప్తున్నాను, ఇది జనరల్ రీడింగే, పర్సనల్ కాదు. ఓకేనా? అందుకనే చెప్తున్నాను, జనరల్గానే చెప్తున్నాను. ఒకవేళ రాగలరు ఎట్ నైట్, ఈరోజు రాత్రి కొంతమంది ఎవరో మెసేజ్ ఆర్ కాల్ చేయగలరు. కొంతమంది అయితే రారు, ఇప్పుడే అబద్ధాలు చాలా ఆడారు, అలాంటి వాళ్ళైతే రారు.
ఫ్యూచర్లో మీకు తెలియబోతుంది తర్వాత తర్వాత, ఓకేనా? ఖచ్చితంగా మ్యాక్సిమం ఈరోజు రేపు మెసేజ్ ఆర్ కాల్ రాబోతుంది కొంతమందికి అయితే, అందరికీ కాదు నేను చెప్తుంది. మళ్ళీ అందరిలో అక్కో మా గురించి ఇట్లా అన్నావు మరి ఏమైంది అక్కో అన్నారు అనుకో, ఇక నేనేం చెయ్యలేను, అట్లా ఉంటుంది అన్నట్టు పరిస్థితి. సరే డివైన్ అడుగుదాం. హరే హరే మహాదేవం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చూద్దాం డివైన్ ఏం చెప్తున్నారు. Remaining positive, remain positive. ఏదైనా సరే పాజిటివ్గా ఉండండి, నెగిటివ్గా ఆలోచించకండి. ఎస్, జరుగుతుంది ఖచ్చితంగా. నేను ఏదైతే చెప్పానో అది కంపల్సరీ జరుగుతుంది. అన్లైక్లీ అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకే లక్ అనేది వరించబోతుంది. అట్లా అని చెప్పి మేమందరం అన్లైక్లీ అని అనుకోకండి. ఇప్పటిదాకా బాధపడి మాకు అదృష్టమే లేదు, మాకు ఇక బతకడమే ఛాన్స్ లేదు అని అనుకున్న వాళ్ళకి జరగబోతుంది. Meditation bring answers. Meditation చేయండి. మీకు చాలా ఇబ్బందులు ఉండొచ్చు. మెడిటేషన్ చేస్తే అప్పుడు ఏం చేయాలో అర్థమవుతుంది. అప్పుడు యాక్షన్ తీసుకోండి. మీ మైండ్ కూడా చెప్తుంది. మీ మైండ్ ఏదైతే చెప్తుందో అది పక్కా జరుగుతుంది. Listen to your intuition, ఓకేనా? మన మైండ్ మన మనసు ఎప్పటికీ మోసం చేయదు. మనసు మోసం చేసినా కానీ మన మైండ్ అయితే అస్సలే మోసం చేయదు. జర పైలంగా ఉండండి, ఓకే? అట్లా ఉండదు అన్నట్టు కథ. సరే, మన నంబర్స్ కోరుకోండి అమ్మా, మీ ఏంజల్ నంబర్స్ ఏంటో. Hare Hare Mahadev. Four three two one four one five three four five. Okay, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో అది కామెంట్లో తెలియజేయండి. త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేసుకోండి. త్రిబుల్ ఫోర్ ఇది బొమ్మన బొరుస. మీరు ఏదనుకుంటే గదే పెట్టండి, ఓకేనా? బొమ్మన బొరుస. వన్ టూ త్రీ ఏదనుకున్నారో అదే పెట్టండి. బొరుసు పడిందండి, ఓకేనా? మీరు అనుకున్నదే పెట్టండి. రైట్ are లెఫ్టా? ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? One two three. First అనుకొని పెట్టండి, తర్వాత చూడండి. చూసి పెట్టడం తూచి నేను ఒప్పుకోను. మీ ఇంట్యూషన్ లెవెల్స్ కోసమే ఇదంతా. మీరు ఎంతవరకు ఆలోచించగలుగుతున్నారని అడగడం, ఓకేనా? వన్ టూ త్రీ రైట్లో ఉంది, ఓకేనా? అట్లా ఉంటుంది అన్నట్టు కదా మనతోటి అప్పుడప్పుడు, ఓకేనా?
మనసులో ఒకసారి ఒకరి మీద ప్రేమ పుట్టిన తర్వాత జీవితంలోకి మళ్ళీ ఎంతమంది వచ్చిన వాళ్ళు వాళ్ళు కళ్ళకు మాత్రమే నచ్చుతారు కానీ మనసుకు మాత్రం తాకలేరు అని ఎక్కడో చదివాను. అది నిజమైతే మొదటిసారి నీకు నీ నా మీద ప్రేమ పుట్టింది, తర్వాత నీ జీవితంలోకి ఇంకొకరు వచ్చారు, వాళ్ళు నీ కళ్ళకు నచ్చారా మనసుకు నచ్చారా అని అడిగాను, కానీ నన్ను మాత్రం మర్చిపోయావు నువ్వు. మీ పర్సన్ నాతో చెప్పించారండోయ్ అంతే. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అటు ఇటు కాని చదువులు చదివి కుటుంబ బాధ్యతల కోసం జీవితాన్నే పణంగా పెట్టి నచ్చని ఒక ఉద్యోగం చేస్తూ జీవితంలో ఏమి సాధించలేకపోయామే అని బాధపడుతూ ఆ బాధను గుండెల్లోనే దాచుకొని పైకి మాత్రం నవ్వుతూ కని కనిపించేవారే నిజమైన కథానాయకులు. యాదగుంచుకోండి, సమజైందా? పరాయి ఆడదానితో దొరికిన భర్తతో భార్య తన పిల్లల కోసం యథావిధిగా ఇంతకుముందు లాగానే కాపురం చేయగలదు. కానీ పరాయి మగాడితో దొరికిన భార్యతో మగాడు ఇంతకు ముందులాగా కాపురం చెయ్యలేడు. ఆఖరికి ఈ పిల్లలు కూడా నాకు పుట్టిన వాళ్ళేనా అనే అనుమానం కూడా అతడికి వస్తుంది. ఇది మాత్రం డ్యామ్ ష్యూర్ అండి, సీరియస్లీ. ఓకేనా? అది అట్లా దునియా అనేది అట్లా ఉంది, అట్లా నడుస్తుంది కాబట్టే ఇక్కడ అదే వచ్చింది. ఓకేనా? Thank you so much. ఇది వాళ్ళ కంటెంట్. ఎవరికి ఎంతమంది కనెక్ట్ అయిందో మనకు తెలియదు. రిజనేట్ అయిన వాళ్ళు thank you universe, thank you angels, gratitude gratitude అని కామెంట్లో తెలియజేయండి. అండ్ మీ పేరు ఊరు కూడా రాయండి. రాస్తే మళ్ళీ స్లిప్స్ అనేది మొదలు పెడదాం అనుకుంటున్నాను. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్స్ కామెంట్స్ కోసమే నేను ఎదురు చూస్తూ ఉంటాను. అండ్ లైవ్ అనేది యాజ్ యూజువల్ వస్తూ ఉంటుంది. మనీ అనేది తగ్గించాం కాబట్టి రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? Thank you so much అండి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఉషా కోరుకుంటూ ఉంటుంది. ఎప్పుడైనా సరే వీడియో తొందరగా చేసేస్తున్నావు అక్కు అని అంటారు. లేట్గా రిలీజ్ అవుతున్నప్పుడు వీడియో తొందరగానే చేయడం అలవాటు. ఓకేనా? అమ్మో నాకు తుమ్మే వచ్చేస్తుంది రా బాబోయ్. సరే ఓకేనండి, బాయ్, thank you, ఉంటాను. మనం మళ్ళీ ఎన్ని గంటలకు కలుసుకుందాం? పన్నెండు లేదా ఒకటి రెండు. ఈరోజు అమావాస్య కదా, మాఘమమాస అంటారు. మాఘమమాస అనేనా? హ్యాపీ మాఘమమాస అండి. ఒక నిమిషం, మాఘమమావాస్య అండి నా ఈరోజు. ఒక్క నిమిషము అత్తన్న ఏదో అమావాస్యనంట. ఓకేనా? మాఘమమాసన మాఘమమాసనే అంటున్నారు, అదే అన్నట్టు. ఓకేనా? Thank you so much, ఉంటాను, బాయ్. లైవ్లో కలుసుకుందాం. Keep smile, have a nice day. ఎప్పుడు అందరు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. Bye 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 bye. Love you to all my dear brothers and sister. Thank you.